దేశవ్యాప్తంగా ఇప్పుడు ఒకటే చర్చ, తిరుమల లడ్డు విషయంలో అసలేం జరిగింది ఏంటి? తాము ఎంతో పవిత్రంగా భావించే స్వామివారి లడ్డు అపవిత్రమైందా? తాము జంతువుల కొవ్వు కలిపిన లడ్డు తిన్నామా అంటూ కోట్లాది తిరుమల భక్తులు తీవ్ర ఆందోళనకు, ఆవేదనకు గురవుతున్నారు. ఈ అంశంలో నిజనిజాలు తేలాలంటూ హిందూ ధార్మిక సంస్థలు, సామాన్యుల నుంచి కూడా పెద్ద ఎత్తున డిమాండ్లు వినిపిస్తున్నాయి.
So it's a big hurting issue. We have to inquire into it and find the culprits and book them to take them to task.
ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందం సీట్ను ఏర్పాటు చేసింది. సీట్ చీఫ్గా గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠిని నియమించింది. మరోవైపు ఈ పాపానికి మూల కారణమైన జగన్ కూడా తనకేమీ తెలియదన్నట్టు ఈ విషయంలో విచారణ జరిపించాలని కోరుతూ దేశ ప్రధాని మోదీకి లేఖ రాశారు. అయితే ఆ లేఖలో అన్ని అబద్దాలే ఉన్నాయంటున్నారు భక్తులు. ఇదిలా ఉండగా ఈ ఆరోపణలపై బీజేపీ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి, టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిలతో సహా అనేక మంది విడివిడిగా సుప్రీంకోర్టుకు వెళ్తున్నారు. టీటీడీ మరో మాజీ చైర్మన్ తనకు ఏ పాపం తెలియదంటూ ప్రమాణాల పేరిట కొండపై హంగామా చేశాడు. అసలేం జరిగింది, దోషులెవరు అన్న విషయాలపై సీట్ ఎలాగూ నిగ్గు తేల్చనుంది. కాకపోతే తన పాపం కప్పిపుచ్చుకోవడానికి జగన్ ఎన్నో విష ప్రచారాలను మొదలుపెట్టాడు. అసలు లడ్డూలో కల్తీ నెయ్యి వాడలేదనే అంటున్నాడు. ఈ విషయం కూడా సీట్ దర్యాప్తులో బయటపడుతుంది కదా. జగన్ ఏం మాట్లాడినా జనం అతన్ని నమ్మడం లేదు. అతని నేరచరిత్ర, సైకో మనస్తత్వం గురించి ప్రజలందరికీ తెలుసు. ఇక స్వామివారి భక్తులైతే జగన్ మీద తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. జగన్ తప్పు చేశాడు అని పూర్తిగా నమ్ముతున్నారు. దానికి కారణాలేంటో ఒకసారి గతంలోకి వెళితే మనకే తెలుస్తాయి. మొదటగా జగన్ కుటుంబం మొత్తం క్రిస్టియన్ మతాన్ని అవలంబించారు. దర్శనానికి వచ్చిన ప్రతిసారి తిరుమల ఆలయ నిబంధనలను పాటించే ప్రసక్తే లేదంటూ ఒక అన్యమతస్థుడిగా డిక్లరేషన్ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి నిరాకరించాడు. టీటీడీ చైర్మన్లుగా క్రిస్టియన్ అయిన వైవి సుబ్బారెడ్డిని, నాస్తికుడైన భూమన కరుణాకర్ రెడ్డిని నియమించడంలోనే జగన్ కుటుంబానికి వెంకటేశ్వరుని మీద ఉన్న భావమేంటో తెలుస్తోంది. ఇక జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఎన్నో అధికారిక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నప్పటికీ ఆయన సతీమణి వైఎస్ భారతి ఏ ఒక్క దాంట్లోనూ పాల్గొనలేదు. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక తిరుమల కొండపై అన్యమత ప్రచారం జరిగినట్టు అనేక సందర్భాలు రుజువు చేశాయి. టీటీడీ అధికారిక వెబ్సైట్లోని సంకీర్తనల్లో అన్యమత దైవాన్ని స్తుతించే పాటలు వినిపించాయి. పంచాంగం లింకులో ఏసయ్య నామం కనిపించింది. టీటీడీ సప్తగిరి మాసపత్రికలో రామాయణ వక్రీకరణ జరిగింది. అంతేకాదు, టీటీడీని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చి నేరస్తులను పాలక మండలి సభ్యులుగా నియమించాడు. అలాగే తిరుమలను వ్యాపార కేంద్రంగా మార్చాడు. ఆదాయం కోసం లడ్డూ ధరలను, వసతి గృహాల అద్దెలను పెంచాడు. శ్రీవాణి ట్రస్ట్ సహా అనేక కుంభకోణాలకు వైఎస్ఆర్సీపీ పాలనలోనే తెరతీశారు. టీటీడీ చైర్మన్ల నుంచి మంత్రి రోజా వరకు ప్రతిరోజు కొన్ని వందల మందిని దర్శనానికి తీసుకువెళ్లి వాళ్లందరి నుంచి వేలల్లో డబ్బులు వసూలు చేసినట్టు ఆరోపణలు ఉన్నాయి. ఈ అపచారాలు, ఘోరాలన్నీ జగన్ హయాంలోనే జరిగాయి. ఏ రోజు కూడా వెంకటేశ్వరుని భక్తుల విశ్వాసాలను కాపాడే ప్రయత్నం చేయలేదు జగన్ రెడ్డి. ఇకపోతే ప్రస్తుత లడ్డు వివాదం ఎలా మొదలైందో ఒకసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తిరుమల నుంచే ప్రక్షాళన మొదలుపెట్టాలని చంద్రబాబు గారు భావించారు. శ్రీ వెంకటేశ్వరుడంటే చంద్రబాబు గారికి ఎంతో నమ్మకం. అలిపిరి వద్ద తనపై హత్యాయత్నం జరిగినప్పుడు ఆ శ్రీనివాసుడే తనను ప్రాణాపాయం నుంచి బయటపడేశాడని చంద్రబాబు గారు గట్టిగా నమ్ముతారు. బహుశా అందుకే ప్రక్షాళన తిరుమల నుంచే మొదలుపెట్టాలని ఆయన భావించి ఉండవచ్చు. చంద్రబాబు గారు జూన్ 12న ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడితే ఆ వెంటనే జూన్ 14న టీటీడీ ఈవోగా శ్యామలరావు బాధ్యతలు చేపట్టారు. దాదాపు అదే సమయానికి తమిళనాడుకు చెందిన AR dairy foods technology private limited company నుంచి తొలి ట్యాంకర్ జూన్ 12వ తేదీన టీటీడీకి చేరింది. ఈ సంస్థ 2024 మార్చి 12న నిర్వహించిన టెండర్లలో, అంటే జగన్ హయాంలో నెయ్యి సరఫరా కాంట్రాక్టు దక్కించుకుంది. జగన్ రెడ్డి అప్రూవ్ చేసిన టెండర్ ప్రకారం తొలి ట్యాంకర్ జూన్ 12వ తేదీన పంపిస్తే, అలాగే జూన్ 20, 25, జూలై 4వ తేదీలలో మరో 3 ట్యాంకర్లను పంపించింది. ప్రస్తుతం జరుగుతున్న లడ్డూ వివాదానికి ఈ 4 ట్యాంకర్ల నెయ్యే కారణం. నిజానికి శ్రీవారి ప్రసాదాల తయారీలో ఉపయోగించే సరుకుల నాణ్యతను పరీక్షించడానికి టీటీడీ చాలా సంవత్సరాల క్రితమే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుంది. సరుకుల నాణ్యతను 7-8 దశల్లో తనిఖీలు చేస్తారు. అలాగే మొదటిసారి ఏఆర్ డైరీ పంపిన నెయ్యి ట్యాంకర్ల నుంచి శాంపిల్స్ తీసి టీటీడీ ల్యాబ్కు నాణ్యతా పరీక్ష కోసం పంపించారు. అయితే నెయ్యిలో జంతు కొవ్వు కలిసి ఉందా లేదా అని పరీక్షించగలిగే సామర్థ్యం, సౌకర్యం టీటీడీ ల్యాబ్కు లేదు. అందుకే బేసిక్ టెస్టుల్లో ఈ 4 ట్యాంకర్లు పాస్ అయిపోయాయి. దాంతో ఈ 4 ట్యాంకర్ల నెయ్యిని లడ్డూ తయారీలో వాడేశారు. నెయ్యి స్వచ్ఛమైనదే అయితే ఏ గొడవ ఉండేది కాదు. కానీ కల్తీ నెయ్యి కావడంతో లడ్డూ రుచి, వాసన మారిపోయాయి. పైగా లడ్డూలు త్వరగా చెడిపోయాయి. దీంతో భక్తులు అధిక సంఖ్యలో ఫిర్యాదులు చేశారు. ప్రాథమిక విచారణలో కొత్తగా వచ్చిన నెయ్యి నాణ్యతపై అనుమానాలు వచ్చాయి. అదే సమయంలో జులై 16న 2, 23న 2 చొప్పున మరో ట్యాంకర్ల నెయ్యిని ఏఆర్ డైరీ టీటీడీకి పంపించింది. టీటీడీ ఆ నెయ్యి వాడకుండా అదే తేదీలలో శాంపిల్ సేకరించి టీటీడీ ల్యాబ్కు కాకుండా గుజరాత్లో ఉన్న ఎన్డీడీబీ ల్యాబ్కు పంపించి పరీక్ష చేయించారు. ఆ పరీక్షలో నెయ్యి వెజిటేబుల్ ఆయిల్, జంతువుల కొవ్వు, చేప నూనె, ఇతర పదార్థాల వల్ల కల్తీ అయినట్లు నిర్ధారణ అయింది. వెంటనే ఆ 4 ట్యాంకర్లను తిప్పి పంపించడమే కాకుండా ఆ కంపెనీపై చర్యలు తీసుకుని బ్లాక్ లిస్టులో పెట్టారు. ఆ తర్వాత అసలు ఈ ఏఆర్ డైరీ నెయ్యి సరఫరా కాంట్రాక్టును ఎలా దక్కించుకుంది అనే అంశంపై ఆరా తీశారు. అప్పుడే జగన్ పాత్ర బయటపడింది. 2020లోనే జగన్ టెండర్ నిబంధనలను మార్చడం వల్ల తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీకి నెయ్యి సరఫరా కాంట్రాక్టు దక్కింది. చాలా తక్కువ ధరకే నెయ్యి సరఫరా చేస్తామని చెప్పి ఏఆర్ డైరీ టెండర్ దక్కించుకున్న సమయంలోనే గతంలో నందిని నెయ్యి సరఫరా చేసిన కేఎంఎఫ్ సంస్థ నెయ్యి నాణ్యతపై సందేహం వెలిబుచ్చింది. కనీసం అప్పుడైనా జగన్ ప్రభుత్వం ఆలోచించి ఉంటే ఈ అపచారం జరిగేది కాదు. ఈ విషయాలన్నీ వివరించాకే ఈవో శ్యామలారావు కల్తీ నెయ్యి విషయాన్ని ముఖ్యమంత్రికి చెప్పారు. వెంటనే చంద్రబాబు గారు ఈ విషయాన్ని బయటపెట్టడంతో ఇది దేశవ్యాప్తంగా సంచలనమైంది. వెంటనే కేంద్రం కల్పించుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదం తయారీకి నెయ్యి సరఫరా చేసిన 4 కంపెనీలకు చెందిన నెయ్యి నమూనాలను సేకరించింది. వాటి నాణ్యతపై పరీక్షలు నిర్వహించింది. వాటిలో తిరుమలకు నెయ్యి సరఫరా చేసిన 3 కంపెనీలు సరైన ప్రమాణాలు పాటించినట్లు కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య శాఖ గుర్తించింది. అయితే తమిళనాడుకు చెందిన ఏఆర్ కంపెనీ మాత్రం నెయ్యి నాణ్యతా పరీక్షల్లో ఫెయిల్ అయింది. దీంతో ఆ కంపెనీకి Food Standard Safety Authority of India show cause నోటీసులు జారీ చేసింది. అంటే ఏఆర్ డైరీ నెయ్యి కల్తీదని, ఆ నెయ్యి తయారీకి జంతు కొవ్వు వాడారన్నది పచ్చి నిజం. ఆ సంస్థ పంపిన మొదటి 4 ట్యాంకర్ల నెయ్యిని లడ్డూ తయారీకి వాడారన్నది కూడా నిజం. అలాంటి కంపెనీకి నెయ్యి కాంట్రాక్టు దక్కడానికి జగన్మోహన్ రెడ్డే కారణం అన్నది కూడా 100కి 100 పాళ్లు నిజం. అయితే జగన్ ఇలాంటి పని ఎందుకు చేశాడో అన్నదే ఇప్పుడు తేలాలి. కేవలం కమిషన్ డబ్బుల కక్కుర్తితోనే ఇలా చేశాడా, లేక స్వామివారి లడ్డును అపవిత్రం చేసే కుట్ర ఏదైనా చేశాడా అన్నది ఇప్పుడే తెలియాలి. ఏది ఏమైనా స్వామివారి భక్తులకు అపచారం జరిగిన మాట వాస్తవం.